Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు సింహరాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీ మూడ్ ఎలా ఉంటుందో చూస్తాం. సింహరాశి వాళ్ళకి జనవరి టు డిసెంబర్ మూడ్ ఎలా స్వింగ్స్ అవుతుంది, వాళ్ళ మూడ్ ఎలా ఉంటుందో చూస్తాం. మీ పార్ట్నర్ సింహరాశి అయినా చూడొచ్చు, మీది సింహరాశి ఆరు సింహ లగ్నమైనా కూడా ఇది వాచ్ చేయొచ్చు. ఓకే ఓకే ఇప్పుడు సింహరాశి వాళ్ళకి జనవరి టు డిసెంబర్ మూడు ఎలా మారుతుందో చూస్తాం. January, February, March, April, May, June, July, August, September, October, November, December. సింహరాశి వాళ్ళు ఫైర్ సైన్స్. వీళ్ళకి మే వరకు చాలా బాగుంటుంది. మే తర్వాత నుంచి కొంచెం మారుతాయి పరిస్థితులు. ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లో జనవరిలో చాలా ఫాస్ట్గా వస్తున్నారు. ఈ పర్సన్ మిథునం, తుల, కుంభరాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. ఈ పర్సన్ వల్ల మీకు బిజినెస్లో గ్రోత్ ఉంటుంది అండ్ రిలేషన్షిప్లో ఏదన్నా హెల్ప్ దొరుకుతుంది. ఫిబ్రవరిలో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండొచ్చు మేబీ. ఇద్దరి మధ్య కంపారిజన్ చేస్తూ ఉన్నారు. మార్చ్లో ఎవరో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని చూసేదానికి వస్తున్నారు, లేదా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఎవరినో చూసేదానికి వెళ్ళవచ్చు. ఒక పనిలో విజయం సాధి సాధిస్తారు మార్చిలో. అండ్ ఏప్రిల్లో మీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో ఒంటరి పోరాటం చేస్తారు. అండ్ మేలో వచ్చి యాక్షన్ తీసుకోబోతున్నారు. మీకు అవసరం లేని వాటిని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటారు. జూన్లో మీ లైఫ్ మీ కంట్రోల్లోకి తీసుకుంటున్నారు. స్పై చేస్తూ ఉన్నారు ఎవరినో. జూలై అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ వస్తుంది. మీకు ఒక బిజినెస్ ఆఫర్ రావచ్చు. మీకు అన్ని కంఫర్ట్స్ ఉండే ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. ఆగస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సెప్టెంబర్ మీరు ఏదన్నా ఒక ట్రిప్కి వెళ్తారు. ఏదన్నా ఒక అంటే టూర్కి వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది సెప్టెంబర్లో. ఫారెన్కి కూడా వెళ్ళొచ్చు మేబీ. అక్టోబర్ రిస్క్ తీసుకొని ఒక కొత్త డైరెక్షన్లో పని చేస్తారు. అంటే మీరు అనుకున్న పని సాధిస్తారు అక్టోబర్లో. నవంబర్ ఫైనాన్షియల్ లాస్ అవుతుంది. ఇక్కడంతా ఊళ్ళు తిరుగుతుంది, అందుకని financial loss. December equal give and take ఉండే రిలేషన్షిప్ మీ లైఫ్లో వస్తుంది. మీరు నీడీ పీపుల్ హెల్ప్ చేసే స్థితిలో ఉంటారు. ఓకే, ఇక్కడ వచ్చి మేజర్ అర్కానాస్ పెద్దగా రాలేదు, అంతా బ్యాండ్స్ స్వర్డ్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయి సింహరాశి వాళ్ళకి. చెప్పాను కదా ఏప్రిల్ నుంచి కొంచెం పరిస్థితులు మారుతాయని. ఓకే, ఒక త్రీ మంత్స్, ఒక టూ మంత్స్ కొంచెం ఒక్క మంతే ఎక్కువ గడబిడ ఉండేది, ఒక మంత్ ఉంది. మిగతా అంతా కొంచెం అట్లా పోతుంది. ఇక్కడ రెండు రెండు వచ్చినాయి నెగిటివ్ కార్డ్స్, మిగతా అంతా ఓకే. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? మెచ్యూరిటీ, ఇద్దరికి స్పిరిచువల్ మెచ్యూరిటీ అనేది ఉంది. రీపేరెంటింగ్ your self అంటే మీ ఇన్నర్ చైల్డ్ని మీరే చెప్పుకోవాలన్నమాట. అంటే మీకు ఎక్కువ బాధేసినప్పుడు మీ ఇన్నర్ చైల్డ్తో మీరే మాట్లాడాలి. అంటే అందరిలో ఒక పసి మనసు అనేది ఉంటుంది కదా, ఆ మనసుతో మీరే మాట్లాడాలి. దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు. అది చాలా బాధపడిపోతుంటుంది. అంటే తనకి ప్రేమ దొరకకపోయినా, తను అనుకున్నది సాధించకపోయినా చిన్నపిల్లలాగా బాధపడిపోతూ ఉంటారు కొందరు. ఆ ఇన్నర్ చైల్డ్కి మీరు రోజు చెప్పుకోవాలి, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నీకు ఏ బాధ కలగకుండా నేను చూసుకుంటాను, నీకేం భయం లేదు, నీకు నేనున్నానని ధైర్యం చెప్తా ఉండాలి మీ ఇన్నర్ చైల్డ్కి. అప్పుడే అది చాలా సంతోషంగా ఉంటుంది. ఓకే, రీపేరెంటింగ్ your self అది అక్కడ. అండ్ మీ ఏంజల్స్ మీకు ఏం హెల్ప్ చేస్తారు, ఏం గైడెన్స్ ఇస్తారు? Within the next few months ఏదో జరుగుతుంది మీరు అనుకున్నది. Perfect timing, a year from now. Remain positive, పాజిటివ్గా ఉండండి. వన్ ఇయర్ తర్వాత, ఫ్యూ మంత్స్ తర్వాత మీరు అనుకున్నది జరుగుతుంది. మంచి టైం జరుగుతూ ఉంది మీకు. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? జస్టిస్, ఈ కార్డ్ చాలా మంచి కార్డ్. మీరిద్దరు అంటే మీరు మీ పార్ట్నర్ గ్రేట్ అండర్స్టాండింగ్ కలిగి ఉన్నారు. మీ మధ్య నూతన ఒప్పందాలు జరుగుతాయి. మీరిద్దరు ఎమోషనల్ మెచ్యూరిటీ కలిగి ఉన్నారు. ఈ కార్డు ఏం సూచిస్తుంది అంటే మీరు ఏ రిలేషన్షిప్లో ఉన్నా బలమైన బంధాన్ని కలిగి ఉంటారు అని చెప్తుంది. Okay friends, this the reading for Leo people. Leo people mood ఎలా మారుతుంది వన్ ఇయర్కి చూసారు. ఈ రీడింగ్ మీకు నచ్చితే, this is general reading. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.